ప్రియులారా, మరి ఈరోజు బైబిల్ గ్రంథ ఉపమానాల్లోని వెళ్ళే ముందు వెళ్ళే ముందుగా మనం ప్రార్థన చేసుకుని ప్రారంభించుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ స్వరూపుడైన దేవ, మరి బైబిల్ గ్రంథముల ఉపమానాలు మేము నేర్చుకుంటుండగా మాకు నీ జ్ఞానమును, నీ ఆలోచన ఇచ్చి మమ్మల్ని ముందుకు నడిపించమని యేసు క్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన వర్లారా, మనం ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు యొక్క నామం పేరట మీకు అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. బాగున్నారా? మరి మన Emmaus Institute of Theology college నుంచి ప్రతిదినము మీ ముందుకు మేము ఇలా రావడానికి ప్రభు చూపిన కృపను బట్టి ప్రభుకే మహిమ ఘనత చెందును గాక. పిల్లలు, మరి బైబిల్ గ్రంథములోని ఉపమానాల విషయమై మీతో రోజు ఈ విధంగా ముందుకు వస్తున్నాము. మరి మీరు వింటున్నారు, నేర్చుకుంటున్నారు అని నమ్ముతూ ఉన్నాం. మరి మీకు మీరు మా కామెంట్స్ చేస్తున్నారు, మరి వీడియోస్లు ఎలా ఉన్నా మాకు తెలియపరుస్తున్నారు, అందుబట్టి చాలా సంతోషిస్తున్నాం. పిల్లలు, మనం ప్రతిదినము బైబిల్ గ్రంథములో ఉపమానాల విషయంలో మనము నేర్చుకుంటున్నాం. మరి అదేవిధంగా విత్తువానుపమానం ఎందుకు నేర్చుకోవాలో తెలుసుకున్నాం. మరి అదేవిధంగా విత్తువానుపమానంలో ఎన్ని రకాల నేలలు ఉన్నవి అది తెలుసుకున్నాం. మొదట త్రోవ ప్రక్క నేల గురించి తెలుసుకున్నాం. మరి రెండో నేల రాతి నేల కొరకు తెలుసుకుంటున్నాం. మరి రాతి నేల అయిపోయిన తర్వాత ముండ్ల పొద నేల, తదుపరి మంచి నేల గురించి తెలుసుకుందాం. మరి ఇప్పుడు మనము రాతి నేల గురించి మాట్లాడుతున్నాం. మరి రాతి నేల ఏ విధంగా ఉంటుంది? మరి రాతి నేలలో విత్తబడిన విత్తనము మరి మొలకు వచ్చింది, కానీ శ్రమలు వచ్చినప్పుడు అది ఎలాగా వాడిపోద్దో మనం గమనిస్తున్నాం. మరి శ్రమలో నుంచి ఎలాగ దేవుని దూరం అయిపోతారో రాతి నేల హృదయ గల ప్రజల గురించి మనం విన్నాం. మరి ఈరోజు మరి బైబిల్ గ్రంథంలోని మార్కు సువార్త ఏడో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో మనం చూస్తున్నాం. అక్కడ రాళ్ళు గురించి వివరంగా చేస్తుంది. లోపల్లో ఉండి అనగా మనుషుల హృదయంలో ఉండి దురాలోచనలు, జారత్వములు, దొంగతనములు, నరహత్యలు, వ్యభిచారములు, లోభములు, చెడుతనములు, కృత్రములు, కామవికారములు, మత్సరములు, దేవదూషణములు అని పదమూడు రకాల రాళ్ళు వస్తున్నాయని మనము తెలుసుకున్నాం. ప్రియులారా, మరి మొదటగా మొదట రాయి అంటే దురాలోచనల గురించి తెలుసుకున్నాం. మనుషుల హృదయం ఉన్నటువంటి దురాలోచనలు ఏ విధంగా ఉంటావో తెలుసుకున్నాం. ఇప్పుడు రెండోది జారత్వముల రాయి గురించి తెలుసుకుందాం. మరి ముందుగానే మీకు చెప్పిన విధంగా, మరి ముందు వీడియోలో ముందుగా అనగా ముందు వీడియోలో చెప్పిన విధంగా మరి హృదయంలో నీ రాళ్ళు ఎలా తవ్వుకోవాలి? యెషయా గ్రంథము ఐదో అధ్యాయం రెండో వచనంలో లోతుగా త్రవ్వి రాళ్ళు వేరి ద్రాక్ష తీగలు నాటవాలని అని బైబిల్ చెప్తుంది. మరి హృదయాన్ని తవ్వుకొని హృదయం నుండి పాపపు రాళ్ళు తీసుకొని మరి శ్రేష్టమైన ద్రాక్ష తీగలు నాటినప్పుడు అవి ఫలిస్తాయి అని బైబిల్ లేఖనాలు సెలవిస్తున్నాయి. కనుక మనము బాగా తవ్వుకొని మన హృదయంలో ఆ పాపము తీసుకొని, ఎందుకంటే మరి పాపము ఏమండి ఆత్మీయ జీవితంలో ఎదుగుదల లేకుండా చేస్తుంది కనుక ఆ పాప సంబంధమైనది ఏదైనా ఉంటే అది త్రవ్వుకొని తీసుకోవాలని మనం నేర్చుకుంటున్నాం. మరి మొదటగా దురాలోచన గురించి నేర్చుకున్నాం. ఈ రెండో రాయి మరి జారత్వము. మరి మానవుని హృదయంలో పదమూడు రకాల పాపములు, పదమూడు రకాలటువంటి రాళ్ళు ఉంటాయి అని చెప్పుకున్నాం. మరి ఈ రెండో రాయి జారత్వము. అంటే జారత్వం అంటే ఏంటి అని మనం చూసుకుంటే సామెతల గ్రంథము ఆరు అధ్యాయము మరి ముప్పై రెండో వచనం ఉంటుంది, జారత్వము జరిగించేవాడు కేవలము బుద్ధి శూన్యుడు. గమనించండి, జారత్వము జరిగించిన వాడు కేవలము బుద్ధి శూన్యుడు అని బైబిల్ చెప్తుంది. ఆ కార్యము చేయవాడు స్వనాశనము కోరుకొను, అంటే సొంత నాశనం, తన శరీరానికి తన నాశనమును కలుగు చేసుకుంటున్నాడు. జారత్వం అనేది తన జీ శరీరాన్ని పాడు చేస్తుంది. ఈరోజు గమనించండి ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు టెక్నాలజీ పెరిగే కొలది మనుషులు అప్డేట్ అవుతున్నారు. పూర్వదినాలను వివాహముకి మరి వారికి వివాహం వయసు రాగానే వివాహము చేసేవారు. ఇప్పుడు వివాహము చేసుకోవట్లా ముందుగానే. ఎందుకంటే మరి కాబోయే భార్య కానీ కాబోయే భర్త కానీ ఒకరి గురించి ఒకరు తెలుసుకోవాలని డేటింగ్ అని చేసుకుంటున్నారు. అంటే వివాహం కాకముందే మరి రకరకాల ఆలోచనలతో వారు డేటింగు ప్లాన్ చేసుకుంటూ ఒకరు ఒకరికి నచ్చితే తర్వాత వివాహానికి ముందు వెళ్తున్నారు. బైబిల్ గ్రంథము దానికి వ్యతిరేకము. ఏమండి, డేటింగ్ అంటే వివాహము కాకముందు ఏ స్త్రీని కానీ ఏ పురుషుని కానీ మనము ఆలోచనలో కానీ చూపుల్లో కానీ శారీరకంగా కానీ తాకడానికి వీల్లేదు. అది దేవుని వాక్యానుసారంగా అపవిత్రము. వివాహము కాకుండా ముందు చేసిన పాపాన్ని జారత్వము అని బైబిల్ చెబుతుంది. దానికి లోకము డేటింగ్ అని ఒక పేరు పెట్టింది. జారత్వము, డేటింగ్. గమనించండి, లోకం పెట్టిన పేరు డేటింగ్, వివాహము కాకముందు. బైబిల్ పెట్టింది జారత్వము. నీ వివాహము కాకముందు స్త్రీ కానీ పురుషుడే కానీ ఇతర స్త్రీలతో డేటింగ్ చేస్తుంటే అది దేవుడు వాక్యం అంటుంది, నిన్ను నీవు స్వనాశనము కోరుకుంటున్నావు. అలా చేసినవాడంట బుద్ధి శూన్యుడు అని బైబిల్ గ్రంథము చెబుతుంది. బుద్ధి శూన్యుడు. కనుక ఈ యొక్క వివాహము కాకముందు నువ్వు ఏదైనా పాపము చేస్తుంటే, జారత్వము జరిగించుంటే, వివాహము కాకముందు అనేక మంది ఏమండి లవ్ అఫైర్లు పెట్టుకొని వాళ్ళు విడిచిపెట్టి వేరే స్త్రీని పెళ్లి చేసుకుంటే, ఇట్లాంటివి కొన్ని విషయాలు డేటింగ్ ద్వారా ఈరోజు అనేక మంది డేటింగ్ యాప్లు వచ్చేసి ప్రజల్ని ఏమండి పాడు చేస్తూ ఉన్నాయి.
డేటింగ్ యాప్ ద్వారా వారు జారత్వము జరిగిస్తున్నారని చెప్పవచ్చు. ఎందుకంటే వివాహము కాకముందే ఆ స్త్రీతో ఆ పురుషుడితో పరిచయం ఏర్పరచుకొని వారు అనేకమైన స్థలాల్లో తిరుగుతూ వారు ఒక టేస్టులు తెలుసుకుంటూ ఒకరొక ఆలోచన ఒకరు అర్థం చేసుకొని ఒకరికొకరు నచ్చే విధంగా తిరగడము అది జారత్వమే. కానీ దేవుని వాక్యం ఆదాము దగ్గరికి అవ్వను తీసుకొచ్చినప్పుడు డైరెక్ట్ తీసుకొచ్చి పెట్టాడు తప్ప వారిని పరిచయం చేయలే మొదటగాను. ప్రియులారా, దేవుని వాక్యం అంటుంది కదా, మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము మూడు నాలుగు ఐదు వచనాలు చెప్తుంది. అపోస్తలుడైన పౌలు గారు తెస్సలోనికీయులకు రాసిన పత్రికల్లో ఈ మాటలు అంటున్నాయి. మీరు పరిశుద్ధులగుటకే అనగా మీరు జారత్వము దూరముగా ఉండుటకే దేవుని చిత్తం అంటున్నాడు. చూడండి, మనం పరిశుద్ధంగా ఉండడము, జారత్వానికి దూరంగా ఉండడము అది దేవుని చిత్తము. కానీ మీలో ప్రతివాడును దేవుని ఎరుగని అన్యజనుల వలె, చూడండి, మీరు దేవుని ఎరుగని అన్యజనుల వలె కామాభిలాషల యందు కాక, కామ అభిలాష యందు కాక, పరిశుద్ధత యందు ఘనత యందు తన తన ఘటములను ఎట్లు కాపాడుకొనుటకే ఎరిగి ఉండుట దేవుని చిత్తము. మన ఘటములు మనం కాపాడుకోవాలండి. మన ఘటమనగా మన దేహాన్ని, మన శరీరాన్ని పరిశుద్ధంగా కాపాడుకోవాలి. మరి జారత్వం అనే రాయి మన హృదయములో ఉంటే దాన్ని ఏం చేయాలి? త్రవ్వి తీసేసుకోవాలి. ఎందుకంటే ఆ జారత్వం అన్న రాయి నీ ఆత్మీయ జీవితాన్ని వెదకకున్నా, దేవుని వాక్యము వెదకకున్నా ఆ బండ అడ్డమవుతుంది. కనుక ఈ జారత్వం అని పాపము నిన్నేం చేస్తుంది తెలుసా? దేవునికి దూరం చేస్తుంది. దేవుని ఎరగిన అన్యజనులు వారికి తెలియదు, పరిశుద్ధత తెలియదు. ఏమండి, వారు కామాభిలాష యందు, కామాభిలాష యందు వారు ఎక్కువగా ఉంటారు. పరిశుద్ధత అనేది తెలియదు. కనుక వారికి ఘనత యందు తన తన ఘటములు ఎట్లు కాపాడుకోవాలో ఎరిగి ఉండాలి. మనం మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి ఎరిగి ఉండడం అది దేవుని చిత్తం అండి కదా. మనల్ని మనం కాపాడుకోవాలి. చూడండి, మరి కొలొస్సయులు రాసిన పత్రిక మూడో అధ్యాయము, కొలొస్సయులు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఐదో వచనం ఉంటుంది. కావున భూమి మీద మీద ఉన్న మీ అవయములు అనగా, భూమి మీద మన అవయవాలు ఉన్నాయి కదా, ఏంటి అవయవాలు ఏమండి? చేతులు, కాళ్ళు కదా. భూమి మీద ఉన్న మీ అవయములు అనగా జారత్వమును, అపవిత్రతను, కామ కామాతృతను, దురాశను, విగ్రహారాధన, ధనాపేక్షను చంపివేయండి. మన అవయములు ఇవేవైనా కనబడితే దాన్ని వాక్యం అంటుంది కదా, కొలొస్సయులు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఐదో వచనంలో చంపివేయండి.
ఎందుకు చంపివేయాలి అని మనం గమనిస్తే మరి మత్తయి సువార్త పద్దెనిమిది అధ్యాయంలో ప్రియులారా ఒక మాట ఉంటుంది. యేసు ప్రభు వారు మాట్లాడుతుంటారు. మత్తయి సువార్త పద్దెనిమిది అధ్యాయము మరి ఏడు ఎనిమిది వచనాలు ఈ సమయంలో మీకు మరి వివరించాలని ఆశపడుతున్నాను. ఏంటంటే భూమి మీద ఉన్న మీ అవయవాలు ఏంటి అవయవాలు అని మనం గమనిస్తే పద్దెనిమిది అధ్యాయము ఎనిమిదో వచనం చదువుకుందాం. కాగా నీ చెయ్యినైనను, మత్తయి సువార్త పద్దెనిమిది అధ్యాయం ఎనిమిదో వచనం, కాగా నీ చెయ్యి అయినను నీ పాదమైనను నిన్ను అభ్యంతరపరిచిన యెడల దాన్ని నరికి నీ యొద్ద నుండి పారివేయము. రెండు చేతులను రెండు పాదములు కలిగి నిత్య అగ్నిలో పడివేయబడుట కంటే కుంటివాడు వగునో అంగహీనుడు వగునో జీవంలో ప్రవేశించుట నీకు మేలు. నీ కన్ను నిన్ను అభ్యంతరపరిచిన యెడల దాన్ని పెరికివేయము, పారి నీ యొద్ద నుండి పారివేయము. రెండు కన్నులు కలిగి అగ్ని గల నరకములో పడివేయుట కంటే ఒక కన్ను కలిగి జీవములో ప్రవేశించుట నీకు మేలు. ఏంటి ఈ అవయములు, ఈ కాళ్ళు చేతులు నిన్ను ఇక్కడ వాక్యం అంటుంది కదా, ఏమండి, రెండు చేతులు కలిగి రెండు కాళ్ళు కలిగి నువ్వు జారత్వంలో జీవించట కన్నాను నిన్ను అభ్యంతరం పరిచిన కాలు కానీ చెయ్యి కానీ కన్ను కానీ దేని నన్ను నీ యొద్ద నుంచి దాన్ని తీసివేసి నువ్వు నరకములో వెళ్ళకున్నా, ఏమండి, నిత్య జీవంలోకి వెళ్ళడం, నిత్య నరకములో కాకుండా నిత్య జీవంలోకి వెళ్ళడం నీకు మేలు అని బైబిల్ చెబుతుంది. నిత్య జీవంలోకి వెళ్ళాలంటే నీకు ఏది అభ్యంతరకరంగా ఉంది? యవ్వన కాలంలో వివాహము కాకముందు నీకు ఏది అభ్యంతరంగా ఉంది దాన్ని నువ్వు తొలగించుకోవాలి నీ హృదయంలో నుంచి. ఏమండి, అందుకే అంటుంది గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో, శరీర కార్యములు స్పష్టమై ఉన్నవేమనగా జారత్వము, అపవిత్రత, కామకత్వము. ఇవేం చేస్తున్నాయి అంటే నీ దేహాన్ని అపవిత్రపరుస్తున్నవి. చూడండి ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ యొక్క జారత్వం అనే బండని మనం హృదయంలో నుంచి తీసుకోకపోతే తీసుకోకపోతే నీ ఆత్మీయ జీవితంలో వెలుగుదల ఎంత మాత్రము ఉండదు. దేవుని వాక్యం అంటుంది కదా, మత్తయి సువార్త పద్దెనిమిది అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనంలో ఏమంటుంది? నువ్వు రెండు చేతులుండి రెండు కాళ్ళుండి రెండు కండ్లుండి నిత్య నరకములు వెళ్ళే బదులు ఒక కాలు ఒక చెయ్యి ఒక కన్నుండి నిత్య జీవంలో ప్రవేశించటం మేలు కదని. అంటే ఏంటి అంటే కాలు చేతులు తీసుకోమడం కాదు, కానీ నిన్ను అభ్యంతరము చేస్తే దానికి దూరంగా ఉండమని. ఏ జారత్వము నీకు, ఏ డేటింగ్ యాప్ నిన్ను దేవుని దగ్గర కాకున్నా, ఏ నీకు వివాహము కాకుండా ఏ పురుషుడు ఏ స్త్రీ నిన్ను టెంప్ట్ చేస్తున్నారో వాళ్ళకు దూరంగా ఉండాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. చూడండి, మరి కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదమూడవ వచనం అంటుంది, ఆ దేహము జారత్వం నిమిత్తము కాదు కానీ ప్రభు నిమిత్తము. నీ దేహం దేని నిమిత్తం అండి? దేవుని నిమిత్తము. నీ దేహము దేవుని మహిమ పరచుడు నిమిత్తము దేవుడు ఈ దేహాన్ని మనకిచ్చాడు. దేవుడు ఈ ఘటాన్ని మనకి దేనికి ఇచ్చాడంటే ఆయన్ని మహిమపరచడానికి కొరకు.
జారత్వం కొరకు కాదు. అందుకే ఈ దేహంలో జారత్వము ఏమండి కనబడితే దాన్ని నువ్వు తీసివేసుకోవాలి. ప్రియులారా, మరి బైబిల్ గ్రంథంలో జారత్వము జరిగించిన వారు చాలామంది ఉన్నారు. వారిని వారికి నాశనం చేసుకున్నారు, వారిని వారిని పాడు చేసుకున్నారు. కనుక మనం అలా కాకుండా దేవుడు ముందుగానే మనకి బైబిల్ గ్రంథంలో రాసి ఉన్నాడు జారత్వం వల్ల వచ్చే పరిస్థితులు ఎలా ఉంటావని. కావున ఆ జారత్వం అనే బండ నీలో ఉంటే, జారత్వం అనే రాయి నీలో ఉంటే నువ్వు త్రవ్వి తీసివేసుకో. మరి అదేవిధంగా మరి మూడవ రాయి, పదమూడు రాళ్ళ రకాలు అనుకున్నాం. మరి మొదటిది ఏమండి మత్సరములు, రెండు జారత్వములు, మూడో రాయి దొంగతనములు. దొంగతనములు పిల్లరా వినడానికి సింపుల్గా ఉంటుంది కానీ దొంగతనాలు ఏమండి, దొంగతనం అంటే ఇతర వ్యక్తికి తెలియకన్నా ఆయన వస్తువు నువ్వేది తీసినా అది దొంగతనమే. ఎగ్జాంపుల్, చాలామంది ఏం చేస్తారంటే భర్త జేబుల్లోని డబ్బులు భార్యలు తెలియక తీసేస్తారు. అది భర్త దగ్గర దొంగిలించినట్టుగా. ఈ భార్యలు తీసుకెళ్ళిపోయి కిచెన్ వంటగదిలో ఏదో ఒక డబ్బాలో పెడుతుంటారు, పోపుల డబ్బాలో. అది పిల్లలు తీస్తుంటారు, పిల్లలు దొంగతనం చేసినట్టుగా. అంతే కదండి. మరి యవనస్తులైన పిల్లలు ఏం చేస్తారంటే మరి ఫీజు విషయంలో ఏమండి, ట్యూషన్ విషయం ఉందని, ఎక్స్ట్రా ఫీజు అని, ఎక్స్ట్రా క్లాసులని, బుక్స్ అని, నోట్ బుక్స్ అని తల్లిదండ్రుల దగ్గర అబద్ధమాడి డబ్బులు తీసుకుంటారండి. అది దొంగతనమే కదా. నీవు తల్లిదండ్రులు మోసం చేసి డబ్బుల్ని దొంగిలించడం అంటే నీ కాలేజీ ఫీజు అవసరం లేదు, కానీ ఎక్స్ట్రా ఫీజు అని, ఎక్స్ట్రా ట్యూషన్ అని, లేదా ఎక్స్ట్రా బుక్స్ అని ఏదో ఒకటి అబద్ధం చెప్పి ఆ డబ్బును దొంగిలించి తల్లిదండ్రుల దగ్గర తీసుకొని నువ్వేం చేస్తావు? నీ నీ యొక్క శరీర ఇచ్చ కొరకు వాడుకుంటావు, నీ సంతోషం కొరకు వాడుకుంటావు. అది దొంగతనమే కదా ప్రియులరా. అంతేకాదు ఏమండి, భర్త తెలియకైనా భార్య, భార్య తెలియకైనా భర్త దొంగతనం. ఈరోజు చూడండి, అనేక మంది స్త్రీలైన వారు భర్త దగ్గర ఖర్చులు ఇచ్చే డబ్బులు ఏం చేస్తారంటే వెయ్యి రూపాయలు డబ్బులు ఇస్తే అందులో ఐదు వందలు ఖర్చు పెట్టి ఐదు వందలు దాసి వాటిని అంటారు అయిపోయాయి అంటారు కదా. ఇవన్నీ పోగు చేస్తారు. ఒకరోజు ఏమండి ఎక్కువ డబ్బులు అయిన తర్వాత ఏదో ఒక వస్తువు కొనుక్కొని వాళ్ళ అమ్మాళ్ళ ఇంటికి పోయి పుట్టింటికి పోయి వచ్చి అంటారు, ఎక్కడే నీకు అంటే మా అమ్మమ్మ నాన్న పెట్టారండి, ఏం బెటర్ ఈయన జేబులో డబ్బులు అవి. అది తప్పేం కాదు, చేయొచ్చు, జాగ్రత్త చేయొచ్చు భర్త. కానీ భర్త దగ్గర దొంగిలించడం, భార్య దగ్గర దొంగిలించడం, తల్లిదండ్రుల దగ్గర దొంగిలించడం. ఏమండి, గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఏమండి, ఈ ఈ ఒక చిన్న దొంగతనం విషయంలో చిన్న జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. ఒక తండ్రి తన పిల్లోడిని టీచర్ కొట్టాడంట. టీచర్ కొట్టాడని తండ్రికి పిల్లోడు కంప్లైంట్ చేశాడు. ఏమని? డాడీ మా టీచర్ నన్ను కొట్టాడు స్కూల్లో ఈరోజు క్లాస్ రూమ్లో అంటే. ఎందుకు కొట్టాడంటే మా పక్కన ఉన్నటువంటి మా ఫ్రెండు బ్యాగ్లోని పెన్సిల్ దొంగతనం చేసినని కొట్టాడు. ఓరి పిచ్చోడా, ఎందుకురా దొంగతనం చేసావు, ఒక పెన్సిలే కదరా, మా ఆఫీసులో చాలా పెన్సిళ్ళు ఉన్నాయి, చాలా నోట్ బుక్స్ ఉన్నాయి, చాలా పెన్నులు ఉన్నాయి, కావాల్సి తెచ్చి ఇచ్చేవాడిని కదా. అంటే ఏంటది, పిల్లోడు పెన్సిల్ దొంగ అయితే తండ్రి ఇంకా ఆఫీసులో పెద్ద దొంగ అనమాట.
ఏమండి? మరి ఆర్టీసీ కండక్టర్లు చాలామంది డబ్బు విషయంలో చిల్లర తర్వాత ఇస్తుంటారు, ఎవరు అది దొంగిలించడం. గవర్నమెంట్ దగ్గర దొంగిలిస్తారు, దేవుని ఎదురు కూడా దొంగిలిస్తారండి. దశమ భాగాలు దొంగిలిస్తున్నారని బైబిల్ గ్రంథం చెప్తుంది. దొంగతనములో ఏమండి, ఇతరులది నీది కానిది ఏదైనా నువ్వు తీసుకుంటే అది దొంగతనమే. చూడండి, మరి ఈ యొక్క దొంగతనములని ఏమండి, ఆ బండ కూడా మన హృదయంలో రాయి ఉంటే దాన్ని తీసుకోవాలి. మత్తయి సువార్త మరి పదిహేను అధ్యాయము పంతొమ్మిదో వచనం చదువుకుంటే అక్కడ యేసు ప్రభు వారు అంటారు చూడండి, ఆ దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేశ్య గమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషములు హృదయంలో నుండే వచ్చిన. ఎక్కడి నుంచి వస్తాయండి ఇవన్నీ? హృదయంలో నుంచి వస్తాయి. ఈ దొంగతనం చేయాలన్న ఆలోచన కూడా మన హృదయంలో నుంచే వస్తుంది. కనుక మన హృదయంలోని ఆలోచనని మొదటగా తీసివేసుకోవాలి. కీర్తనకారుడు అంటున్నాడు యాభై అధ్యాయము పంతొమ్మిదో వచనం, పంతొమ్మిదో వచనం కీర్తనకారుడు అంటున్నాడు యాభై అధ్యాయము సారీ పద్దెనిమిదో వచనం అంటున్నాడు, నీవు దొంగను చూచినప్పుడు వానితో ఏకీభవించకూడదు. ఏమండి, దొంగను చూసి ఏం చేయకూడదండి? ఏకీభవించకూడదు. దొంగను చూసి ఆ దొంగతనం డబ్బులు పంచుకోవడానికి, దొంగతనం చేయడానికి ఏమండి ఏకీభవించకూడదు ఉంటుంది. అంతేకాదు ప్రియులారా, మరి సామెత గ్రంథము పదకొండు అధ్యాయము ఒకటో వచనం అంటుంది, దొంగ త్రాసు యెహోవాకు హేయము. ఈరోజు ఏమండి త్రాసు, ఎలక్ట్రికల్ కాటాలు వచ్చాయి, వాటిలో కూడా డిజిటల్ కాటాలు వచ్చాయి, వాటిలో కూడా ఏం చేస్తున్నారు, సెట్టింగ్లు చేసి పెట్టేస్తున్నారు. వంద గ్రాములు ఏమండి ఎంతో కొంత లీటర్లు ఉంది. ఈరోజు పెట్రోల్ బంకులు చూస్తున్నాం, ఏంటి కరెక్ట్గా లీటర్ రావు కొన్ని చోట్ల. ఏం చేస్తున్నారు, ఆ డిజిటల్ మీటర్లో కొంత తక్కువ చేసి పెడుతున్నారు, కానీ మనకి లీటర్లు కేజీలు చూపిస్తాయి. అది కూడా దొంగతనమే. అందుకే దేవుని వాక్యం అంటుంది, దొ ఏమండి ఆ దొంగ త్రాసు అంట యెహోవాకు హేయమని సామెతల పదకొండు అధ్యాయము మొదటి వచనం అంటున్నాడు. కనుక ఈ దొంగతనము మనలో కనబడినప్పుడు, ఏదైనా నీవు దొంగిలించినప్పుడు, పిల్లలు ఈ సందర్భంగా ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నాను. నా చిన్నప్పుడు కూడాను దొంగతనం బాగా చేసేవాడిని. ఏం చేసేవాడిని, పక్కింట్లో కోడిగుడ్లు దాచేవాడిని, ఆ ఉల్లిపాయలు దాచేవాడిని. ప్రభువుని తెలుసుకున్నాక దేవుడు నాకు ఆ దొంగతనం చేయించాడు. ఎవరి దగ్గర దొంగిలించానో మరి ఆ దగ్గర ఒప్పుకున్నాను. అంతేకాదు, మరి నా బాల్యకాలంలోనే మరి మా ఇంట్లో పెద్ద చెక్క పెట్టి ఉండేది. ఆ చెక్క పెట్టెలో ఏమంటే మేము హిందువులు కాబట్టి ఒక వెంకటేశ్వర స్వామి ఉండి ఉండేది. ఏమండి, ఆ ఉండిలోనూ మట్టి ఉండి చాలా చిల్లర డబ్బులు ఉండేవి. పది రూపాయలు, పది పైసలు, పైసా, రెండు పైసలు, ఇరవై ఐదు పైసలు, వంద రూపాయలు, ఇరవై ఐదు పైసలు ఎక్కువ ఆ రోజు లేడు. నేను చిన్నగా వీళ్ళు ఏం చేసేవాడిని అంటే ఆ చెక్క పెట్టి పైకి లేపి, ఆ ఎడం చేతి వైపు కుడి చేయి అందులో పెట్టి, ఆ ఉండిలో పెట్టి చేతికి వచ్చిన డబ్బులు దొంగతనం చేసుకుని ఇంటికి వచ్చేవాడిని.
ఏమండి నచ్చిన కొనుక్కొని తినేసేవాడిని. ఆ పక్కనే మరి త్రిబుల్ ఎక్స్ రమ్మని మా మేనమామ గారు మిలిటరీలో చేసేవాళ్ళు. రమ్ము తీసుకొచ్చేవాడు. నేను చిన్నప్పుడు చాలా బలహీనంగా ఉండేవాడిని అని చెప్పి మా తాతగారు ఒక టీ గ్లాస్ దాని మీద బోర్లించి ఉండేది. ఆ టీ గ్లాస్ మందు నాకు పోసేవాడు. నేనేం చేసేవాడినంటే ఆ టీ గ్లాస్ మందు తాగి, ఏమండి టీ గ్లాసు నీళ్ళు అందులో పోసి మూత పెట్టేవాడిని. పిల్లలు కొంతకాలంగా డబ్బులు తగ్గుతుండే, ఈ మందు టేస్ట్ తగ్గుతూ ఉండేది. ఈ డబ్బులు ఆ ఉండిలేసే డబ్బులు తగ్గితే మా మా అమ్మ ఏం చేసిందంటే శకునాలు చెప్పేవాడి దగ్గరికి వెళ్ళింది. ఆ శకునాలు చెప్పేవాడు నా పేరు చెప్తాడని భయపడుతూ భయపడుతూ ఇంటికి వచ్చే టైంకు ఇంట్లో పెద్ద గొడవ అవుతుంది. ఏంటి అంటే మా మేనత్త దొంగిలించిందని ఆ శకునాలు చెప్పే వ్యక్తి మేనత్త మీద చెప్పారు. మేనత్త అందరూ కలిసి కొట్టారు. పిల్లలు, నేను ప్రభువుని ఎరిగాక మారు మనసు పొందిన తర్వాత నేను ప్రార్థన చేసుకుంటే ఆ దొంగతనం దేవుడు నాకు చూపిస్తున్నాడు. దేవుడు ఎప్పుడైతే దొంగతనం చూపించాడో ఎమ్మడే నేను వాళ్ళకి ఒప్పుకున్నాను. నేను అప్పుడు దొంగిలించింది నేను, అత్తను కొట్టారు, నన్ను క్షమించండి. ఆ మందును దొంగిలించేవాడిని ఏమండి, మరి కోడిగుడ్డు దొంగతనం చేసే వాళ్ళకి వాళ్ళకి లెటర్ రాశాను, మీరు మా పక్కింట్లో ఉండేవాళ్ళు, నేను చిన్నప్పుడు తెలియక మీ ఇంట్లో కోడిగుడ్డు దొంగిలించేవాడిని, నన్ను క్షమించండి. వాళ్ళకి లెటర్ రాసినప్పుడు వాళ్ళు నవ్వుకున్నారు. చూడండి ప్రియులారా, మరి ఈ తెలుసో తెలియకో నీది కానిది ఏదైనా నీవు తీసుకుంటే అది దొంగతనమే. కనుక అది ఎవరిది వాళ్ళకి ఇచ్చేసేయాలి. ప్రియులారా, నేను అలాగా చాలా విషయాల్లో నన్ను నేను సరిచేసుకున్నాను. నేను దేవుని దగ్గర ఒప్పుకున్నాను. ప్రియులారా, ఇంకా దేవుని వాక్యం అంటుంది కదా, సామెతల గ్రంథము ఇరవై అధ్యాయం ఇరవై మూడు వచనము, వేరు వేరు తూనికరాలు యెహోవాకు హేయము, దొంగ త్రాసు అనుకూలము కాదు. దొంగ త్రాసు అనుకూలము కాదు. వేరు వేరు తూనికరాలు, తూనికరాలు కూడా వేరు వేరుగా వేస్తారండి. అంటే చిన్న కిందని మట్టి అంటించడం, గుల్ల పెట్టడం, ఏదో ఒకటి పెడుతుంటారు. ఇదంతా దేవునికి హేయమైనది. ప్రియులారా, మరి మన హృదయంలో ఈ దొంగతనాలని ఎక్కడైనా కనబడితే దాన్ని మనం ఏం చేయాలి? ఒప్పుకొని విడిచిపెట్టాలి. జారత్వం కనబడితే దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టి ప్రభు దగ్గర క్షమాపణ అడగాలి. ప్రియులారా, మరి అలాగే మరి యొక్క రాతి నేలలో మూడు రకాల రాళ్ళ గురించి మనం ఇప్పటి వరకు నేర్చుకున్నాం. మనం వింటున్నటువంటి ఈ బైబిల్ గ్రంథ ఉపమానాల్లోని ఏమండి, మరి విత్తువాని ఉపమానం నేర్చుకుంటున్నాం మొదటగాను. మరి విత్తువాని ఉపమానంలోని మొదట రాయి, మొదట త్రోవ ప్రక్క నేల గురించి తెలుసుకున్నాం. మరి ఇప్పుడు రెండోదిగా మరి రాతి నేలలోని మూడు రాళ్ళ గురించి నేర్చుకున్నాం. మరి తదుపరి ప్రియులారా, మరి మనం ఇంకా అనేకమైనటువంటి మిగిలిన రాళ్ళ గురించి కూడా నేర్చుకుందాం. మిగిలినటువంటి అక్కడ వాక్యం చెప్తుంది కదా, ఏమండి, దొంగతనము తర్వాత నరహత్య, వ్యభిచారాల గురించను తరువాత వచ్చే మరి వీడియోలో మనం నేర్చుకుందాం. మరి నరహత్య అంటే ఏంటి, వ్యభిచారం ఏంటంటే తర్వాత తెలుసుకుందాం. ప్రియులారా, దయచేసి గమనించండి, మీరు వింటున్నటువంటి ఈ యొక్క బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ఉపమానాల విషయంలో మీకు ఏమైనా సందేశాలు సలహా ఉంటే మాకు తెలియపరచండి. ఏవైనా సలహాలు ఇవ్వాలనుకున్నా మీరు దయచేసి ఇవ్వచ్చు. మాకు ఈ కిందని కామెంట్ రూపంలో మాకు తెలియపరచండి. అనేక మందికి షేర్ చేయండి.
కనుక ఇవి మన ఆత్మీయ జీవితంలో ఎంతగా ఉపయోగపడుతామని ఆశపడుతూ ఆశిస్తున్నా. మీరు కూడాను మమ్మల్ని ప్రోత్సహించండి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ స్వరూపుడు దేవ, ఈ దయను బట్టి ప్రేమను బట్టి మీకు వందనాలు. ఇదిగో తండ్రి, మరి యొక్క బైబిల్ గ్రంథముల ఉపమానాల్లో నాయన ఎపిసోడ్ ఐదును మీరు దినం నేర్చుకున్నాం. ఏంటంటే త్రోవ ప్రక్క నేల నేర్చుకున్న తర్వాత మరి రాతి నేల విషయంలో మూడు రకాల రాళ్ళు గురించి మేము తెలుసుకున్నాం. ఆ రాళ్ళు మా హృదయంలో ఉంటే అవి లోతుగా తవ్వుకొని ప్రభువా మేము ఆత్మీయంగా ఫలించడానికి సహాయం ఇచ్చండి. రాబోయే వీడియోస్లో కూడా ప్రభువా ఇంకొన్ని నరహత్య వ్యభిచారము గురించి నేర్చుకోవడానికి మాకు సహాయం చేయమని, విన్ను వారుకును మాకును శ్రేయస్కరము చేయమని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, మరొక మారు మీకు మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు యొక్క నామం పేరిట మీకు వందనాలు తెలియపరుస్తున్నాం. దయచేసి మరి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు తీసుకుందాం. మీకు అందరికి వందనాలు. మరి తర్వాత వీడియోలో మరలా కలుసుకుందాం.